హాయ్ చిన్నారులు, ఇక్కడ చూడండి, ఇక్కడేమో తామర అంటే లోటస్, ఇక్కడ కలువ. ఈ మొక్కలు పెంచుతున్నప్పుడు అప్పుడప్పుడు ప్రూనింగ్ చేస్తూ వాటర్ మారుస్తూ ఉండాలన్నమాట. అలాగా ఇవాళ నేను మార్నింగ్ కొంచెం ఆకులవి పాతవి తీసేసి మళ్ళీ నీళ్ళవి మార్చేసా. ఇక్కడ చూడండి, ఈ ఆకు నుంచి ఎలా వచ్చేస్తున్నాయి, ఈ కాడ నుంచి నీళ్ళు ఏదో ఫౌంటైన్ బుడగల్లా వచ్చేస్తున్నాయి చూసారా. స్ట్రా తోటి మనం అన్నాం అనుకోండి, ఉఫ్ అని ఊదుతున్నప్పుడు బుడగలు వస్తాయి కదా, అలా ఉన్నాయి. ఆకులు అవిని నీళ్లు పీల్చుకుని ఆ మొక్కలు వాటి ఎదుగుదలకి ఉపయోగించుకుంటాయి కదా మనం వేసే నీరు. అలాగా ఇక్కడ ఈ కాడలు నీళ్లు ఎలా పీల్చుకుని ఈ పై భాగాలకి ఇస్తాయో అదనమాట ఇక్కడ జరుగుతున్న ప్రాసెస్. ఆ పై భాగానికి ఇవ్వడానికి పై భాగాన ప్రూనింగ్ అంతా చేసేసాం కదా, ఇంకా ఆకు లేదు, అందుకని ఆ గొట్టంలో ఆ నీళ్ళు అలా వచ్చి మళ్ళీ కలిసిపోతున్నాయి. మొక్కలు నీళ్లు పీలుస్తాయి అని మనం అందుకే కదా నీళ్లు పోస్తూ ఉంటాం మొక్కలకి. అవి ఎలా పీలుస్తాయి ఏంటన్నది మనకి భలే కనిపిస్తుంది కదా. ఇక్కడ ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి చూడు, అంత ఫాస్ట్గా నీళ్లు పీల్చేసుకుంటాయి అన్నమాట.